సంఘం రేడియో వింటున్న మీ అందరికీ జనరల్ నర్సమ్మ నమస్తే. ఈరోజు శనివారం, తారీఖు 7/9/2025. ఈరోజు మన సంఘం రేడియో ఏమేం మాటలతో మీ దగ్గరికి వస్తున్నదంటే, ముందుగా పాట వానగాలి వరదగాలి అంటే మనకిప్పుడు చల్లగా గాలి ఇడిచింది, వాన పడుతున్నది కాబట్టి ఈ ఆడికి పోతుంది వినిపించిండ్రు. మన ఊరి పంటలుంటేనేమో పత్తులు ఎందుకు పెట్టుకోవాల్సి వచ్చింది, దాంతో ఏమి ఆమ్దాని ఉన్నది, ముందేం పంటలు పెడుతుంటరి అనే మాటలు మాట్లాడుతున్నారు. నల్లరాజా నల్లారాజా అనే లచ్చమ్మ. సావిడి కట్టలుంటేనేమో మరి పిల్లలను ఇద్దరిని మంచిగానే చదివిపిస్తున్నాము, కాకపోతే ఆడపిల్లలు మంచిగా చదువుతుండ్రు, మగ పిల్లలు చదువుతలేరు, వాళ్ళు ఇక్కడ కాకుండా అక్కడ కాకుండా అవుతున్నారు అనే మాటలు మాట్లాడుతున్నారు. పేలారం సరోజమ్మ ఉంటేనేమో కోవూరి తుర్కొళ్ళు మరి ఎట్లాంటి చీరలను చేసిండ్రు కోవూరి సాలేవుడు అనే దాని మీద పాట పాడి వినిపిస్తున్నది. మన రుచులల్లుంటేనేమో మరి మనం పండగలకు ఎట్లాంటి వంటలు చేసుకు తింటుంటిమి అనే మాటలు మాట్లాడుతున్నారు. కోపిని కారట్ల బియ్యం ఇస్తున్నారు, ఆ బియ్యం అనే దాని మీద పాట పాడుతున్నారు. యారన్ల ముచ్చట్లుంటేనేమో మరి మలాస రకాల పంటలు పెట్టినాము కానీ పిట్టెలు ఎక్కువయ్యి కొన్ని తింటున్నాయి అనే మాటలు మాట్లాడుతున్నారు. అట్లనే మనం కన్నడ పాట కూడా వింటున్నాం అన్నమాట. వచ్చే వారం ఏమేం మాటలు వస్తాయి అనే మాటలు కూడా మనము వింటున్నాము. మళ్ళా ఇంకా జగదీక వీరుని కథ విడ మనము. మరిప్పుడు మనం ముందుగా ఒక పాట విందాం.
వానగాలి వరదలగాలి యాడికి పోతున్నావో మరది ఓ మరది ఓ మల్లేశ, యాడికి పోతున్నావో మరది ఓ మరది ఓ మల్లేశ.
వానగాలి వనగలగాలి యాడికి పోతున్నావో మరది ఓ మరది ఓ మల్లేశ, యాడికి పోతున్నావో మరది ఓ మరది ఓ మల్లేశ.
వానగాలి వరదగాలి యాడికి పోతున్నావో ఓ మల్లేశ, యాడికి పోతున్నావో మరది ఓ మరది ఓ మల్లేశ.
కోమాటల ఇంటి కాడ కోలాలయ్య పోతున్నావో వదినవో నీలమ్మ, కోలాలయ్య పోతున్నావో వదినవో నీలమ్మ.
ఆ కోమాటల ఇంటి కాడ కోలాలయ్యా పోతున్నావా వదినవో నీలమ్మ, కోలాలయ్యా పోతున్నావా వదినవో నీలమ్మ.
ఇంటి కాడ కొలాలయ్యా పోతున్నావో వదినవో నీలమ్మ, కొలాలయ్యా పోతున్నావో వదినవో నీలమ్మ.
ఆ కోమాటల ఇంటి కాడ కోలాలయ్యా పోతున్నావా వదినవో నీలమ్మ, కోలాలయ్యా పోతున్నావా వదినవో నీలమ్మ.
కొలల మీద మన్నువడ బదులమైపోతయ్యో ఓ మరది ఓ మల్లేశ, బదులమైపోతయ్యో ఓ మరది ఓ మల్లేశ.
ఆ కోలల మీద మన్ను బడ బదలామాయి పోతయ్యా ఓ మరది ఓ మల్లేశ, బదలామాయి పోతయ్య మరది ఓ మల్లేశ.
కొలల మీద మన్నువడ బదులమైపోతయ్యో ఓ మరది ఓ మల్లేశ, బదులమైపోతయ్యో ఓ మరది ఓ మల్లేశ.
ఆ కోలల మీద మన్ను బడ బదలామాయి పోతయ్యా ఓ మరది ఓ మల్లేశ, బదలామా ఓ మరది ఓ మల్లేశ.
వనగాలి వనగల్ల గాలి యాడికి పోతున్నావో మరది ఓ మరది ఓ మల్లేశ, యాడికి పోతున్నావో మరది ఓ మరది ఓ మల్లేశ.
వనగాలి వనగంట గాలి యాడికి పోతున్నావో మరది ఓ మల్లేశ, యాడికి పోతున్నావో మరది ఓ మరది ఓ మల్లేశ.
కుమారుల ఇంటి కాడ కురుసులయ్యా పోతున్నావో వదినవో నీలమ్మ, కురుసులయ్యా పోతున్నావో వదినవో నీలమ్మ.
ఆ కుమారుల ఇంటి కాడ కురుసులయ్యా పోయినవో నీలమ్మ, కురసులయ్యా పోతున్నావా వదినవో నీలమ్మ.
కుమారుల ఇంటి కాడ కురుసులయ్యా పోతున్నావో వదినవో నీలమ్మ, కురుసులయ్యా పోతున్నావో వదినవో నీలమ్మ.
ఆ కుమారుని కాడ కురుసులయ్యా పోతున్నావా వదినవా నీలమ్మ, కురసులయ్యా పోతున్నావా వదినవా నీలమ్మ.
కురుసుల మీద దుమ్ము వడ బదలమైపోతయ్యో ఓ మరది ఓ మల్లేశ, బదలమైపోతయ్యో ఓ మరది ఓ మల్లేశ.
ఆ కురసుల మీద మాయి పోతయ్యా ఓ మరది ఓ మల్లేశ, బదలామాయి పోతయ్యా ఓ మరది ఓ మల్లేశ.
కురుసుల మీద మమ్ము వడ బదలామయి పోతయ్యో ఓ మరది ఓ మల్లేశ, బదలా ఓ మరది ఓ మల్లేశ.
ఆ కురుసుల మీద దుమ్ము బడ బదలమై పోతయ్యా ఓ మరది ఓ మల్లేశ, బదలమై పోతయ్యా ఓ మరది ఓ మల్లేశ.